నా పేరు గద్దె వెంకటకృష్ణారావు అండి. మాది గోపాలపురం మండలం చిట్యాల విలేజ్ అండి. నా పేరు గద్దె వెంకటకృష్ణ, నాది గోపాలపురం మండలం. అయితే మా కుటుంబ కలహాల వల్ల ఆస్తి అంతా పెళ్ళం పిల్లకు వదిలేసి ఏదో కొంత ఇల్లు ఉంటే అమ్ముకుని రాజమండ్రి పట్టణం చేరానండి. చేరితే ఇక్కడ పడకల ప్రసాద్ అమ్మ నాన్న ఆశ్రమంలో జాయిన్ అయ్యానండి. జాయిన్ అయితే వర్షాకాలం ఏ పని చెప్తే ఆ పని చేసేవాడిని అండి. రోజు మంచినీళ్ళు మోసుకొచ్చేవాడిని, పాలు తెచ్చేవాడిని అండి. హుకుంపేట నుంచి డైరీకి వెళ్ళి ఒక 5 కేజీలు పెరుగు పాలు తెచ్చిచ్చేవాడిని అండి. ఒక 5 కేజీలు మాంసం తెచ్చిచ్చేవాడిని అండి. అయితే శుక్రవారం నాడు మాత్రం భోజనం పెట్టేవాడు కాదండి. అక్కడ సత్యం తల్లి గుడి అని ఉందండి ఆ పక్కన, ఆ గుడికాడికి వెళ్ళి భోజనం చేసి రమ్మనేవాడు. వెళ్ళేవాడు అండి, ఏదో ఒక తినొచ్చేవాడు అండి. శనివారం నాడు పెట్టేవాడు కాదండి. వెంకన్న బాబు గుడికాడికి వెళ్ళి తినొచ్చేవాడు అండి. తినొత్త మంచినీళ్ళు లేకపోతే మారంపూడి వచ్చి పట్టుకెళ్ళమనేవాడు, తెమ్మనేవాడు. 2 సార్లు తిరిగి 4 పేపర్లు పట్టుకెళ్ళేవాడు అండి. ఇలా చేస్తుండగా ఏ పని చెప్తా పని చేస్తుంటే బాగా వర్షాలు పడిపోయాయండి. నా బట్టలు నా మంచాలు మొత్తం అన్ని పట్టుకెళ్ళిన సామాన్లు అన్నీ కూడా తడిసిపోయినాయండి. మొదటి రోజు నీళ్ళలో తడిసిపోతే నేను ఇక్కడ ఇల్లు అమ్ముకుని పట్టుకెళ్ళిన 1,80,000 రూపాయలు పెట్లు పెడితే కాగితాలు కూడా తడిసిపోతున్నాయి ఎలాగా అని తీసి ప్రసాద్కి వాళ్ళ అబ్బాయి చైతన్యకి 1,00,000 రూపాయలు ఇచ్చానండి. 50,000 80,000 బొల్లిన మురళీకృష్ణకి ఇచ్చానండి. వాడు అసిస్టెంట్ అండి. వాడు తాగి అంతమానం ఎవరిని కొట్టమంటే ఆయన కొడతాం, తిట్టమంటే ఆయన తిడతాం అండి. అలా చేస్తుండగా నా ఆరోగ్యం చెడిపోయిందండి. ఏమంటే నాకు డబ్బులు అవసరం అండి, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, డబ్బులు ఇవ్వమని అడిగాను. ఉంటే ఉండు, పోతే పో, డబ్బులు ఇవ్వడం జరగదు, నువ్వు ఉండొద్దు అని ఆ రోజు మొదలు తిట్టి బయటికి గెంటేసానండి. గెంటేస్తే కొన్ని సామాన్లు నాకు వదిలేశానండి, కొన్ని సామాన్లు పట్టుకుని బయటకు వచ్చానండి. గ్యాస్ బండ, పళ్ళాలు, గ్లాసులు, గిన్నెలు మొత్తం అన్నీ ఆడికే వదిలేశానండి. అక్కడ నానా ఇబ్బందులు గురయ్యి డబ్బులు అడిగితే మాత్రం నీ దిక్కున్నా కూడా చెప్పుకో, నువ్వు బయటికి వెళ్ళి నన్ను ఏమీ పీకలేవు, నువ్వేం చేయలేవు అని చెప్తే నేను బొమ్మూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టానండి.
ఆ బొల్లిని మురళిని ఆ పడగల ప్రసాద్ని పిలిపించారండి. పిలిపించి మరి ఏంటి అని అడిగారు. నీ దగ్గర ఏదైనా కాగితం ఉందా అని అడిగారండి నన్ను. నా దగ్గర ఏదైనా కాగితం ఉంటే ఇక్కడ దాకా రానండి పోలీస్ స్టేషన్కి, కోర్టుకే పోయి మీ మీద ఫైట్ చేద్దరు, కాగితం లేదండి డబ్బులు ఇప్పించండి అని అడిగానండి. వాడు పెద్దోళ్ళయ్యా ఫోన్ చేశారండి సిఐ గారికి, బొమ్మూరు పోలీస్ స్టేషన్ సిఐ గారికి. చేసి ఆయన డబ్బులు అంటే ఇప్పించండి. మరి ఆయన మంచి నీతి నిజాయితీ గల ఆయన రవీంద్ర భారతిలో సన్మానం చేసుకుని ఇతరుకు వచ్చాడు. అవినీతిపై పోరాటం చేసిన ఆయన మీరు ఆ డబ్బులు ఇప్పించండి అంటే ఏమి ఎవరు ఏమి ఆధారం లేదు, కేసు కడతాం కుదరదు పెద్దోళ్ళు అని ఆ నక్కిన బాబురావు అండి. ఎవరో ఇంకొక ఆయన ఉన్నాడండి, ఆయన పేరు కాగితం కింద ఉంటుంది, ఇది మన ఆయన పేరు మురళీకృష్ణ కాకుండా అండర్లైన్ చేశాను, నక్కల బాబురావు అండి. నెక్కల బాబురావు. బాబురావు ఆయన కలిపి ఏం డబ్బులు రావయ్యా వెళ్ళిపో స్టేషన్లో నువ్వెందుకు అని సిఐ గారు అన్నారు. అంటే పోలీసు సూపరింటెండెంట్ గారి దగ్గరికి వెళ్ళానండి. సూపరింటెండెంట్ గారు ఎస్పీ గారికి కూడా లెటర్లు ఇచ్చానండి. ఏమంటే ఇలాగ అన్యాయం జరిగింది, నా డబ్బులు ఇప్పించండి బాబు, నాకు బతుకు తెరువు లేదు అని అడిగితే ఏం సమాధానం రాలేదు. ఈ వేళ వరకు అసలు ఎటువంటి గొడవ ఏం తలపెడతలేదు, డబ్బులు రావని చెప్పుకున్నారండి. ఎన్నిసార్లు అడిగినా
మైకుల కింద మేము మొత్తం కనబడు.
ఎన్నిసార్లు చెప్పినా బాబు నువ్వు బయటకు వెళ్తే నువ్వు బతకను, మీ ఊరిని వెళ్ళిపో, లేకపోతే నిన్ను చంపేస్తాం అని ఆ మురళి ఆ ప్రసాద్ ఇద్దరు కలిసి నన్ను బెదిరిస్తున్నారండి. నిన్ను చంపేస్తాం ఇక్కడ రాజమండ్రిపట్నంలో, నువ్వు మా మీద కేసులు పెట్టి అంత మనుగడ అయిపోయావా అని అడిగారండి.
మీరు ఇప్పటిదాకా ఎంత ఇచ్చారు వాళ్ళకి?
నేను పడగల ప్రసాద్కి 1,00,000 రూపాయలు ఇచ్చానండి. ఈ బొల్లిన మురళీకృష్ణకేమో 80,000 ఇచ్చానండి.
ఆధారాలు ఉన్నాయండి?
ఆధారాలు ఉంటే ఇక్కడ దాకా అటు కోర్టు ఎందుకంటే వెళ్తాం, కోర్టుకే పోదును, కోర్టుకే పోయి కోర్టులోనే పడద్దును.
క్యాష్ ఇచ్చారు.
అంటే అమ్మా నాన్న ఆశ్రమంలో మీరు ఫ్రీగా ఉండేవారంటే అక్కడ డబ్బులు తీసుకుని ఉండేవారా?
నేను డబ్బులు ప్రతి నెల నాకు వచ్చే పెన్షన్ అంతా వాళ్ళకే ఇచ్చేవాడిని అండి.
ఎంత వచ్చిందండి పెన్షన్?
మొట్టమొదటి చంద్రబాబు గారు కూటమిలో ఆయన సీఎం గారు అయ్యాక 7,000 ఇచ్చారండి. 7,000 కానించి ప్రతి నెల 4,000 ఇస్తున్నారండి ఇప్పటికి ఈ రోజు కూడా. వాళ్ళు పరిపాలన బాగుందండి, కూటమి పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళు పెన్షన్ టైంకి బాగా ఇస్తున్నారండి. ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళే తీసుకున్నారండి.
మీరు ఏం చెప్తున్నారు? ఎంతకాలం నుంచి ఉంటున్నారు?
ఎక్కడండి?
ఆశ్రమంలో
ఆశ్రమంలో 3 నెలలు ఉన్నానండి. బయటకు గెంటేశారు కదండి నన్ను.
క్యాష్ ఇచ్చారు మీరు ఆన్లైన్ ట్రాన్సాక్షన్?
క్యాష్ ఇచ్చానండి. అక్కడ ఇల్లు అమ్ముకొని క్యాష్ తెచ్చుకున్నానండి నేను. వస్తా వస్తా.
నీ బ్యాంక్ అకౌంట్ ఏదో ఉంటది కదా
ఉందండి. ఏమంటే ఇక్కడ బ్యాంక్ అకౌంట్ రాజమండ్రిలో లేవండి. అప్పటికి క్యాష్ తెచ్చేసుకున్నాను. ఇల్లు అమ్మాకు ఉంటాడు దొబ్బేస్తారు, నా కొడుకోడు కలవను.
ఏమడిగి తీసుకున్నారంటారు మీ దగ్గర?
ఏమంటే తడిసిపోతున్నాయి, మీ దగ్గర చెట్టు ఉండే, నా ఆరోగ్యం బాగున్నప్పుడు నాకు ఇమ్మని అడుగుతాను, ఇవ్వండి అని ఇచ్చానండి.
ఎవరు చూడలేదండి.
ఏమండి
ఎవరు చూడలేదా?
ఆ ఎవరెందుకు చూడలేదండి? వాళ్ళు గుమస్తా ఉన్నారు అప్పన్న.
మీ వాళ్ళు ఎవరు లేరా?
మా వాళ్ళు అసలు ఎవరో జాయిన్ చేస్తాం కూడా రాలేదండి. ఈ చెత్త ఈ పేరు మీద ఇంకా ఆస్తుంది కాజేస్తామని వాళ్ళు చూశారండి.
మీ కుటుంబీకులు చెప్పారండి.
ఏమండి
మీరు డబ్బులు ఇచ్చి ఏమనుకుంటున్నారు? ఆశ్రమంలో ఎవరు చూడలేదా?
ఆశ్రమంలో ఎవరు ఉంటారండి? డబ్బులు ఇచ్చి ఎవరు చూడలేదండి. ఏమంటే ముసలోడు ఉన్నారు, అందరూ ముసలోడి దగ్గర ప్రతి ముసలిదాని దగ్గర 10,000, 3 గ్రాములు, 2 గ్రాములు చెవులకో మూతులకో ముక్కులకో తెచ్చుకునేవారండి. ఆ డబ్బులన్నీ తీసేసుకునేవాడు. నేను చూసేవాడిని అండి కళ్ళతోటి, ఏం తప్పు కదటయా అని వాడిని. అది కడుపులో పెట్టుకుని నువ్వు వంటకి వెళ్ళి వెళ్ళిపో అంటే మొదలెట్టండి. నువ్వు ఆ ముసలోడు డబ్బంతా తీసేసుకుంటున్నావు, ఎలాగైతే ఎలా పోతావు?
ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారు?
నా డబ్బులు ఇప్పించమని నా పోలీసు వాళ్ళు కేసు కట్టమని కోరుకుంటున్నానండి.
ఆశ్రమం మీద ఎంక్వైరీ ఉందా నిజమేనా అది?
ఏమండి
ఆశ్రమం మీద ఎంక్వైరీ జరిగిందంటే నిజమేనా?
ఏ నా దగ్గరికి ఎవరు రాలేదండి, ఎంక్వైరీ జరిగిందని నాకేం చెప్పలేదండి.
వృద్ధులకు సంబంధించి ఒక చట్టం ఉంది.
ఏమంటే కలెక్టర్ గారి దగ్గర కూడా సోమవారం నాడు ఫిర్యాదు సెక్షన్లో పెట్టాను. ఏమంటే నాకేం న్యాయం చేయలేదు.
గురుగారు, వృద్ధులకు సంబంధించి ఒక చట్టం ఉంది. ఆ ప్రత్యేకంగా ఆ చట్ట ప్రకారం మీకు జరిగిన అన్యాయం మీద మీరు పోరాడచ్చు. మీరు ఒక లాయర్ పెట్టుకుని మీరు మిమ్మల్ని వేధింపులు గురి చేసినందుకు చట్టం కింద.
అలాగనే నాకు 72 సంవత్సరాలు అండి.
ఓకే,
ఏమండి ముసలి డబ్బంతా ఆ రకంగా లాగేశాడండి చాలా మంది. ఇద్దరు ఓ డాక్టర్ లేడు, కడుపులో నొప్పి వచ్చినా కాలు నొప్పి వచ్చినా ఓ టాబ్లెట్ ఇచ్చేవాడు కూడా లేరండి. వీడు పొమ్మంలో మంచిదని నేను కూడా తొందరగా వీడికి గెట్టించుకుంటాం ఎందుకని వెళ్ళిపోయాను.
ఈ వృద్ధాశ్రమం అంతా బోగస్, అదేనా?
అవునండి,
ఇదంతా బోగస్ వృద్ధాశ్రమం.
అవునండి.
ఎంతమంది ఉన్నారు అక్కడ?
నేను ఉండగా అయితే 13 ఉంటే అది 20 మంది అని చెప్పి వాడండి ఎవరన్నా వస్తే. ఎందుకంటే బట్టలు తెచ్చేవారు, ఏమంటే ఏదైనా భోజనం తెచ్చేవారు, అయ్యేమో ఇంటికి పంపి బట్టలు కొట్టేట్టుకుని వ్యాపారం చేసేవాడు. ఈ నెలసరి వచ్చేటప్పుడు పెన్షన్ వచ్చింది కదండి, ఆడు కోడల పేరు వేసేసేవాడు అండి. కాకినాడలో ఉండిందండి కోడలు,
ఓకే,
కోడల పేరు అకౌంట్కి ఏం చేసేవాడు.
సరిపోతుంది.
నేను అవన్నీ నేను ఆన్ చూసుకుని నేను బయట చెప్తున్నానని, నువ్వు బయట పో, నిన్ను చంపేస్తాం.
ఎందుకంటే పోలీసు వాళ్ళు చర్య తీసుకోవట్లేదండి. వాడు కేసు కట్టమని నేను అడుగుతున్నా, కోర్టులో కేసు కట్టండి మీరు వాళ్ళిద్దరిలోనే. వాడు చాలా అక్రమాలండి, వాడు చేసేదంతా ఆశ్రమం కాదండి అది. వాడు బిజినెస్ చేస్తున్నాడండి ముసలోళ్ళ మీద.
ఇంట్లో మోసం చేస్తున్నారు
ఏమండి?
ఇంట్లో దొంగలు
ఎలాగ?